హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు జీవనతరంగాలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. జీవనతరంగాలు 4వ భాగం. శంకరయ్య ఇంట్లోంచి బయటికి అడుగు పెట్టగానే అప్పటి వరకు చోద్యం చూస్తున్న అమ్మలక్కలంతా చేస్తున్న పనులు ఎక్కడివక్కడ వదిలేసి బిలబిలలాడుతూ పరిగెత్తుకుంటూ వచ్చి సుందరమ్మ చుట్టూ చేరారు. అందరూ తలో విధంగా పరామర్శ ప్రారంభించారు. ఏమిటమ్మా గొడవ, అసలు ఏమైంది అంది ఎదురింటి మీనాక్షమ్మ. నీకు తెలియదా, ఆవిడ మేనల్లుడు చందు అరెస్ట్ అయ్యాడు. నిన్న రైల్లోంచి దిగిన ఒక ఆయన బ్యాగు కొట్టేయబోయి పట్టుబడ్డాడట. సుందరమ్మ తరపున ఇంకో ఆవిడ సమాధానం ఇచ్చింది. అమ్మో, అంత పట్టపగలే? అడిగిన ఆవిడ కనుబొమ్మలెత్తి గుడ్లు పెద్దవి చేసి గుండెల మీద చేయి వేసుకుని ఆశ్చర్యం అభినయించింది. అయినా అసలు అదేం బుద్ధమ్మా, దున్నపోతులా వయసులో ఉన్నాడు, కూలీ నాలీ చేసుకున్నా గిడుతుందే రోజుకు 5-6 రూపాయలు. కష్టపడడానికి ఒళ్ళు వంగదటమ్మా. అవునులే, ఒకరోజు ప్రాణానికి తెగిస్తే ఒక నెల రాజాలా కాలు మీద కాలేసుకొని తినవచ్చు. ఏమిటో పాపం, ఇంతకీ ఈ పిచ్చి మా తల్లి మన సుందరమ్మకే వచ్చాయి తిప్పలు. తిప్పలేమిటి తిప్పలు, గెంటి అవతల పారేయక ఒక ఆవిడ సలహా ఇచ్చింది. బాగుంది, ఆవిడ మాట సాగద్దు, ఇంకో ఆవిడ దీర్ఘం తీసింది. ఏమో బాబు, దొంగ మనుషులతో కాపురం చేయటం మహా కష్టం. ఎప్పటికైనా గుండెల మీద కుంపటే. అదేగా ఆవిడ బాధ. అయినా అసలు ఈవిడ వెర్రి బాగులు తెలిద్దు. అదే నా బోటిదైతేనా? మరో ఆవిడ సుందరమ్మ జుట్టు సరిచేస్తూ వీపు నిమురుతూ ఆప్యాయంగా అంది. ఎందుకొచ్చిన గొడవమ్మా ఇదంతా? అనవసరంగా నీ ప్రాణం హైరాణ అవటం తప్ప ఇంకేమైనా ఉందా? నీ మొగుడు నీ మాట వినడు, అది నిజం. ఆయనకి చెల్లెలెంత చెబితే అంత. అది తెలిసి కూడా కాపురం ఇలా బజారున ఎందుకు పడేసుకుంటావు నువ్వు? ఏం చేస్తావు, నీ కర్మాని సరిపెట్టుకో. అవును తల్లి, దయాధర్మం చూపించే వాళ్ళకి ఇవి రోజులు కావు. లేకపోతే వాళ్ళకేం వచ్చింది చెప్పు? ఉన్నది కొన్నది వాళ్ళకే పెడతాడయ్యే. ఆ కృతజ్ఞతైనా లేకుండా ఆ అబ్బాయి నీ పరువు ఇలా మంటగలుపుతున్నాడు. ఆ అమ్మాయి చూడబోతే అలాగా, ఎప్పుడు చూసినా షికార్లు తప్ప ఇంట్లో నీకు చిన్న ఎత్తు సాయం చేసినట్టు మేము ఎవరం చూడలేదు అని ఏమర్రా నేనన్నది నిజమేనా అన్నట్టు వత్తాసు కోసం చుట్టూ చూసింది. అందరూ అవునవునంటూ ఒప్పుకున్నారు. బిడ్డల్ని కనగానే సరే అమ్మా, వాళ్ళని పెంచే నేర్పుండాలి గాని, మరో ఆవిడ గదివైపు చూస్తూ అంది. పెంచి ఆంబోతుల్లా ఊరి మీద వదిలి గదిలో మంచం ఎక్కి కూర్చుంటే సరిపోలే మీనాక్షి అంది. అందరూ పక్కుమని నవ్వారు. ఆ విధంగా అందరూ గడబిడగా తలో మాట విసురుతుండగా ఇంతలో వాకిట్లో రిక్షా ఒకటి వచ్చి ఆగింది. అదిగో సుందరమ్మ, నీ మేనకోడలు వస్తుంది, ఒక ఆవిడ గట్టిగా అంది. ఇంత పొద్దుటే ఎక్కడికి వెళ్ళిందట? మరో ఆవిడ కంఠం తగ్గించి అడిగింది. ఆవిడకేం మహారాణి, ఎక్కడికైనా వెడుతుంది.
ఈ మహాపట్నంలో వెళ్ళడానికి చోటే లేదా? తీసుకెళ్లే వాళ్లే ఉండాలి గాని. ఉష్, ఊరుకో, వింటుంది. వినని, నాకేం భయం? మొన్న అదేదో ఇంగ్లీషు సినిమాకి మా వారు వెళితే అక్కడ అప్పుడప్పుడు వాళ్ళింటికి వస్తాడే ఆ ఎర్రటి పిల్లాడితో కలిసి కనిపించింది. మనమేం కాని మాట అంటున్నామా? నేను కావాలంటే మొహాన్నే అనేయగలను, మీనాక్షమ్మ విసురుగా అంది. రిక్షాలో దిగిన అమ్మాయి వయసు దాదాపు 20-22 ఏళ్ల మధ్య ఉంటాయి. కానీ సన్నగా ఉండటం వల్ల హఠాత్తుగా చూసినా, దూరం నుంచి చూసినా 18 సంవత్సరాల పిల్లలా కనిపిస్తుంది. శరీరంలో లేత తమలపాకు తీగలోని నాజూకుతనం ఉంది. కళ్ళు కవులు వర్ణించినట్లు ఆకర్ణాంతం వెడల్పుగా సుదీర్ఘంగా లేకపోయినా వాటిల్లో సదా కదలాడే సజీవమైన భావం ఒకటి ఎదుటివారి దృష్టిని పదే పదే తన వైపు ఆకర్షించుకుంటుంది. ఆ కళ్ళల్లో లేడి కళ్ళల్లో ఉండే చపలత్వం కూడా ఉంది. నవ్వితే గులాబీ రంగు పెదవులు విచ్చుకోగా చాలా అందంగా ఉన్న పలువరుస బయటపడుతుంది. కానీ సాధారణంగా నవ్వదు. నవ్వకపోయినా పెదవులు బిగించినట్టున్న ఎడమవైపు బుగ్గ మీద ఉన్న సొట్ట స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో సుఖం కంటే కష్టం, అందమైన భ్రమల కంటే చేదులాంటి యథార్థమైన కఠినత్వం, కన్నె వయసులో ఉన్న కమ్మటి కలలు కనే ఆంతర్యంలో బ్రతుకుని గురించి ఎలాంటి ఆలోచనలు లేకుండా క్షణక్షణం భవిష్యత్తుని గురించి భయపడుతూ పెరిగిన దానిలా కనిపిస్తుంది. కానీ గుండెల్లో భావసంచలనం ఎలాంటి ఆటుపోటులకి గురిచేసినా వాటి అలల తాకిడి ముఖంలో ప్రతిబింబనీయకుండా జాగ్రత్త పడగల నేర్పు ఆమెలో చాలా ఉంది. సరోజకి బుద్ధి తెలిసినప్పటి నుంచి రోజు రోజు క్షణక్షణం పరిస్థితులతో, పక్కవాళ్లతో, అదృష్టంతో, మేనత్తతో పెనుగులాడటం, పోరాడటం బాగా అభ్యాసమైపోయింది. దానితో వయసుకు మించిన అనుభవం, వాస్తవాన్ని గుర్తించగల వివేకం, ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కోగల గుండె ధైర్యం, సాహసం, చాకచక్యం అబ్బాయి. పేరు సరోజ అయినా అంతా రోజా అనే పిలుస్తారు. దూరం నుంచి అలా నాజూకుగా అందంగా ఉన్న ఆ తనూలతని చూస్తే అప్పుడే అరవిచ్చిన గులాబీ గుర్తుకు వచ్చి పేరులాగా మనిషి కూడా మహా మృదువేమో అనిపిస్తుంది. కానీ దగ్గరగా వచ్చి పరిచయం పెంచుకొని ప్రవర్తన పరిశీలిస్తే వాడి ముళ్ళు కంటే కఠినమైన మనసు ఆ నాజూకుతనం వెనుక దాగి ఉన్నట్లు గ్రహించగలుగుతారు. సరోజ రిక్షాలోంచి దిగుతూనే ఎదురుగా ఇంట్లో మేనత్త చుట్టూ పరివేష్టితమైన మహిళా బృందాన్ని చూసి గతుక్కుమంది. రోజాకి ఈ మహిళా బృందానికి తరచుగా పడదు. రెపపాటు కాలం అలా గుంపుగా చేరి ఉన్న వాళ్ళ ముందుకు వెళ్ళి వాళ్ళు విసిరబోయే కఠినోక్తులు, వ్యంగ్యవచనాలు వినే కంటే గిరుక్కున వెనక్కి తిరిగి మళ్ళీ రిక్షా ఎక్కి ఎటైనా వెళ్ళిపోవటం మంచిదేమో అనిపించింది. కానీ అది క్షణికం మాత్రమే. తన పిరికితనానికి తనే సిగ్గుపడింది. మరుక్షణం రోజాలో ఉండే ధైర్యం పడగ ఎత్తి బుసలు కొడుతున్న పాములా తోక మీద నిలిచింది. అవును, నిజం.
ఆలోచిస్తే తనెందుకు భయపడాలి? తనేం తప్పు చేసిందని? రిక్షావాడి చేతిలో డబ్బులు పెట్టి మళ్ళీ ఇటు తిరిగేసరికి రోజాముఖం ప్రసన్నంగానే ఉంది. ఎలాంటి తొట్రుపాటు లేకుండా సరాసరి లోపలికి వచ్చింది. చూపులతోటి తినేస్తున్నట్టున్నంత తీవ్రంగా చూస్తున్న వాళ్ళందరినీ కలయ చూస్తూ మెత్తటి చిరునవ్వుతో, ఇదేమిటి వేళగాని వేళ అంతా ఇప్పుడు సభ తీర్చారేం? ఏం ఈరోజు మీ ఇళ్లల్లో వంటావార్పు లేదా అంది. ఆ అడగటంలో రోజా ఎంత మర్యాద తెచ్చిపెట్టుకున్నా మీకు పని పాట లేదా అన్న భావం వాడిగా హేళనగా తొంగి చూస్తూనే ఉంది. ఎంత సిగ్గులేనితనమే నా తల్లి, ఒక ఆవిడ శబ్దం పైకి రానీయకుండా పళ్ళు కొరుకుతూ అంది. ఇంత పొద్దుటే ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఒక ఆవిడ ఆరాతీసింది. ఇక్కడికే పని ఉండి. ఏమిటో ఆ పని? మరో ఆవిడ దీర్ఘం తీసింది. రోజా వినపడనట్టు ఊరుకుంది. మీ తమ్ముడు అరెస్ట్ అయ్యాడంటగా? ఆ వాడలో అందరూ అత్తయ్య అని పిలిచే ఆవిడ అడిగింది. మరే అవునండి, ఆవిడ గొంతుని కొద్దిగా అనుకరిస్తూ చెప్పింది. నాకు తెలియక అడుగుతాను, అయినా అదేం బుద్ధేవాడికి? ఇంకో ఆవిడ అంది. రోజా ముఖంలో లిప్తపాటు అతి సున్నితమైన చోట దెబ్బ తగలగానే విలవిలలాడే బాధ కనిపించింది. కానీ మరుక్షణంలో తెచ్చిపెట్టుకున్న అహంకారపు తెర ఆచ్ఛాదనగా వచ్చేసింది. కొద్దిగా గడ్డం ఎత్తి చాలా నిర్లక్ష్యంగా జవాబు ఇచ్చింది. ఏం చేస్తాం పిన్నిగారు, జివహకో రుచి పుర్రెకో బుద్ధి అన్నారు. ఈ ప్రపంచంలోకి పంపేటప్పుడు దేవుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బుద్ధి ఇచ్చి పంపిస్తాడు. మీకు అందరి విషయాలు తెలుసుకోవాలని ఒకటే ఆరాటంగా ఉండదు. ఇది అంతే. ఎందుకంటే ఏం చెప్పగలం? అడిగినావిడ ముఖం మాడిపోయింది. రోజా తల్లి గదిలోకి వెళ్ళిపోబోయింది. వెనక నుంచి వ్యంగ్యంగా వినిపించింది. అట్టా దొంగ బ్రతుకు బ్రతికి అందరి చేత చీ అనిపించుకునే కంటే ఎందులోనైనా పడిచావటం మంచిది. రోజా చివ్వున వెనక్కి తిరిగింది. కళ్ళల్లో కోపం పదును పెట్టిన కత్తి అంచులా తళతళలాడింది. అయినా సరే ఎలాగో ఒక గుటకలో హాలాహలంలా దాన్ని దిగమింగి తెచ్చిపెట్టుకున్న శాంతంతో సరిగ్గా సమయానికి గుర్తు చేస్తున్న దానిలా అంది. అయితే పిన్నిగారు, అదే నిజమైతే మీరు మనస్ఫూర్తిగానే ఆ మాటంటే మొదట మీరు మీ వారు ఆ పని చేయాలి అంది. నేనా? మావారా? ఎందుకు? ఎందుకో నీకు తెలియదా? మీ ఇద్దరూ కలిసి తలచెడి మీ ఇంట చేరిన మీ విధవ చెల్లెలి ఆస్తి 6 నెలల్లో హారతి కర్పూరంలా ఎలా హరించేశారో, మీ ఇంట్లో హఠాత్తుగా బీరువాలు కుర్చీలు మీ ఒంటి మీద రాళ్లనగలు ఎలా వచ్చాయో, గుండె జబ్బుతో చనిపోయిందని మీరు చెప్పిన ఆవిడ శవాన్ని పోలీసులు రాకముందే దహనం చేయాలని మీరెంత ఆదుర్దా పడ్డారో ఇవన్నీ మాకు తెలుసు అని పక్కకు తిరిగి మీనాక్షమ్మ గారు, మీరు మీ ఇంట్లో ఉన్న వెండి గిన్నెలు, స్టీలు కంచాలు, ఇత్తడి చెంబులు ఇవన్నీ మీరు అక్కడక్కడా పెళ్ళిళ్ళలో ఉన్నవాళ్ల ఇళ్లల్లో వంట చేసినప్పుడు చాటుగా చేరవేసిన బాపతని మీ వెనుక వీళ్ళంతా గుసగుసలాడటం చాలాసార్లు నేను స్వయంగా విన్నాను. ఆ మాటే నిజమైతే చెప్పండి, మీరు ఉరేసుకుంటారా, విషం పుచ్చుకుంటారా? పోనీ ఏం చేస్తే బాగుంటుందో పిన్నిగారి సలహా అడుగుతానంటారా? అక్కడ ఉన్న అందరి చూపులకి అందరి నోళ్లకి ఒక్కసారి పక్షవాతం వచ్చేసినట్టయింది. అందరూ చచ్చుబడి చేష్టలుడిగి నోళ్లు తెరిచి అలాగే చూస్తున్నారు. ఇంతలో గదిలోంచి రోజా నువ్విక్కడికి రా అన్న సావిత్రమ్మ గావుకేక వినిపించింది. తల్లి గది వైపు తిరగబోతున్న రోజా క్షణం ఆగి వాళ్ళందరినీ చూస్తూ నదురు బెదురు లేకుండా, కాబట్టి పిన్నిగారు, ప్రస్తుతం ఈ రోజుల్లో దొంగ కానివాడంటూ ఎవరూ లేరు. పట్టుబడినవాడు దొంగ, పడనివాడు దొర, అంతే తేడా అనేసి లోపలికి వెళ్ళిపోయింది. అందరికీ ఒక్కసారి స్పృహ వచ్చింది. ఒక్కసారి గబగబా నలుగురు మాట్లాడేశారు. ఎంత ధైర్యం, ఎంత పొగరు! అసలు మనం సుందరమ్మను ఓదార్చడానికి వచ్చామా, లేక ఈ కుర్ర తెంపెరి చేత మాటలు పడటానికి వచ్చామా? వరస చూస్తే అట్లాగే ఉంది. అసలు ఈవిడ వాళ్ళకి ఎక్కడలేని అలుసు ఇస్తుందిలే. బాగుంది, ఇస్తే ఇచ్చుకోమను, మధ్యలో మనకెందుకు? మనల్నంటే ఊరుకుంటామా? వంట పని చేసే ఆవిడ ముక్కు జిద్దుతూ అంది. సుందరమ్మ వదిన, ఇవాళ నీ మొహం చూసి ఊరుకున్నాననుకో, లేకపోతే దాని నాలుక తెగ్గోసి ఉండేదాన్ని. నా జన్మలో ఎవరి చేత ఇలాంటి మాటలు పడలేదు. ఇదిగో ఏమమ్మోయ్, మొన్న నేను ఇచ్చిన 50 రూపాయలు సాయంత్రంలోగా పంపకపోతే మర్యాదగా ఉండదు. రండర్రా పోదాం. మనం కావాలనుకుంటే సుందరమే మన ఇళ్లకు వస్తుంది. మనం మాత్రం జన్మలో ఇంకెప్పుడు ఈ గుమ్మం ఎక్కొద్దు. సుందరమ్మ నిలువుగుడ్లేసుకొని చూస్తుండగానే అంతా బిలబిలలాడుతూ వెళ్ళిపోయారు. సుందరమ్మకి ఈసారి నిజంగానే ఆపుకోలేనంత దుఃఖం వచ్చింది. సహించలేనంత ఆశాభంగం కలిగింది కూడా. క్షణం క్రితం ఎంతో తీయగా ఆత్మీయంగా మాట్లాడిన ఆప్త బృందం కాస్త ఇలా అనుకోకుండా వెళ్ళిపోవటంతో ఆవిడ లేచి భయంకరాచారిలా ఊగిపోతూ ఆడపడుచు గదిలోకి వచ్చింది. ఏమమ్మా, నీకేం అపకారం చేశా నేను? దిక్కులేని దానివయ్యావని నిన్ను పిల్లల్ని దగ్గరికి చేర్చి ఉన్నదంతా పెట్టడమేగా నా తప్పు. ఊరకుక్కని ఉసిగొలిపినట్టు దాన్ని నా మీదకిలా వదులుతున్నావా? సావిత్రమ్మ అప్పటికే గదిలో కూతురి చెయ్యి దొరకబుచ్చుకొని ఆ చెంప ఈ చెంప వాయించాలని చూస్తుంది. కానీ రోజా అందక దూరంగా వెళ్ళి నిలబడింది. సావిత్రమ్మ నిస్సహాయంగా వదినగారి వైపు చూస్తూ ఏడుపు ఆపుకుంటున్న కంఠంతో, వదిన, అది నా కూతురు కాదు, నీ పిల్లే, నీ బిడ్డే అనుకొని ఏం చేస్తావో చెయ్యి, నీ ఇష్టం. దాని నోరు ఆపటం నా వల్ల కావటం లేదు. దాన్ని చంపు, గరిట కాల్చి నోటి మీద వాతలు పెట్టు, ఏది చేసినా నాకిష్టమే, నేను కాదంటే చూడు అంది.
తల్లికి మేనత్తకి సరిగ్గా మధ్యలో నిలబడి ఉన్న రోజా వ్యంగ్యంగా మేనత్త వైపు చూస్తూ, నేను నీ కూతుర్ని పేరుకే కాని స్వభావంలో అక్షరాల అత్తయ్య పోలికేనని అందరూ అంటూనే ఉన్నారు కదమ్మా. అదే నిజం కూడా. అత్తయ్య శిష్యరికం చేశాను కాబట్టి నాకింత నోరు వచ్చింది. నా నోటి మీద వాత పెట్టాలంటే ముందు అత్తయ్య తన నోటి మీద పెట్టుకోవాలి. యథాగురు తథా శిష్య అన్నారు అంది. ఛీ, సిగ్గు లేకపోతే సరి. ఎప్పుడో మురిపానికి నీ కోడలేనమ్మా అని ఎవరో అన్నారని ఆ మాట ఇప్పుడు అప్పచెప్తున్నావా నువ్వు? నువ్వు నా కోడలిగా ఎందుకు అవుతావే? నా కొంప కూల్చడానికి వచ్చిన రాక్షసి కూతురివి గాని అంటూ సుందరమ్మ చేతులు జాడించుకుంటూ వెళ్ళిపోయింది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.